హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము నంద్యాలకు పెళ్ళికి వచ్చామండి. ఈ ఆలయంలో పెళ్లి జరుగుతుంది. గర్భాలయంలో కనిపిస్తున్న అమ్మవారు వచ్చేసి జంబులా పరమేశ్వరి అమ్మవారు, జంబులమ్మ అంటారు అమ్మవారిని. బయట గర్భాలయం పక్కన ఉన్నది కుడి సైడు రాజశ్యామల దేవి అమ్మవారు, ఎడమ సైడు ఉన్నది వారాహి దేవి అమ్మవారు. చూడండి, చాలా బాగుంది ఈ దేవాలయం అయితే, విశాలంగా ఉంది. పైన పక్కనంతా కళ్యాణ మండపం ఉంది. అక్కడే అయితే మా అమ్మాయి జాబ్ చేసే ఆఫీసులో ఒక అబ్బాయిది మ్యారేజ్ జరుగుతుందనమాట. మేము నంద్యాలలో ఉన్నాము అప్పుడు. మా అమ్మాయి నంద్యాలలో జాబ్ చేసే ఆఫీస్లో ఉన్న అబ్బాయిది అనమాట మ్యారేజ్ అయితే. ఇప్పుడు ఉన్న ఊరు నుంచి మేము నంద్యాలకు వచ్చాము. ఇప్పుడు పెళ్ళి అయితే చాలా బాగా జరుగుతుంది. మేము అప్పుడు నంద్యాలలో ఉన్నప్పుడు ఆఫీస్లో వాళ్ళందరూ మాకు బాగా పరిచయం అనమాట. మా అమ్మాయిని జాబ్లో జాయిన్ చేయడానికి ఆఫీస్లో చూడడానికి నేను వెళ్ళి చూసి వచ్చాను అనమాట. అందరూ కూడా.